ఇంటి పిల్లలు, మాడాకులు, గన్నేరాకులు. జారిపోతుంది ఈ చెట్టు. ఇందా ఇవి చూడండి, గన్నేరు పూలు అయ్యి. ఈ పూలు చూస్తా ఉంటే ఒక మినీ సైజు బొకే లాగా ఉండలా సేమ్ చూడ్డానికి. చేలేకైతే పోతున్నాం. బొప్పాయి కాయలు అన్నీ ఇవన్నీ ఒక నాలుగు కాయలు పెరుక్కొని ఆ తర్వాత మొగ్గ అంటే మొగ్గ. ఇవి వచ్చి పారిజాతం పూలు. ఒకప్పట్లో నేనైతే మట్టితో విగ్రహాన్ని అయితే చేసేవాడిని. ఈరోజు వినాయక చవితి కాబట్టి వినాయక చవితి పొద్దున్నే ఈ విధంగా నిద్రలేసి అందరం పోయి ఆకులు ఎత్తుకొని వచ్చారు. ఆడ కొడవలు ఉండదు తేపరా మనసు ఆడ అరుగు మీద పెట్టిన ఎత్తుకొని పోయి అంటి పిల్లలు, మాడాకులు, గన్నేరాకులు, ఇంకా ఏమన్నా పూలు, కాయలు, ఎలక్కాయలు అన్నీ ఉంటాయి కదా, అవన్నీ తెచ్చుకొని మన ఇంట్లో పెట్టి పూజ చేస్తారు. దానికి బయలుదేరుతున్నాం ఇప్పుడు పొద్దున్నే. దానికి ఆటో వేసుకొని పోతున్నా. లైట్గా వర్షం పడుతుంది కాబట్టి. ఇప్పుడు అక్కడైతే మారేడు అంటున్నది, ఆపుదామా? బండి అయితే ఆపినా పోదాం ఇప్పుడు. ఒకప్పుడు ఈ ప్లేస్లో ఇక్కడ ఒక బావి ఉండింది. ఈ బావి కాడనే ఒక ఇది బాదం చెట్లు అన్నీ ఉన్నాయి, యాలక చెట్లు అన్నీ. ఇప్పుడు అవన్నీ బోర్దోసి చెట్లు కొట్టి కొట్టేసినారు. జారిపోతుంది ఈ చెట్టు. చెట్టు ఎక్కేది భలే కష్టం, ఎందుకంటే మామిడి చెట్టు కంటే ఇది ఎక్కువ జారిపోతుంది. కాయలు ఉన్నాయి కొన్ని, కాయలు పడినాయి రెండు. ఇందా చెట్టు దిగేసి పోవాలి, జారిపోతుంది చెట్టు నున్నగా. మారేడాకంటే చూపిస్తా చూడండి, ఈ మాదిరి ఉంటుంది మారేడాకంటే. ఆకంతా కొద్దిగా చిక్కగా లేదు, పల్స్గా ఉన్నాయి కొమ్మలకి. ఒకప్పుడైతే పిచ్చి పిచ్చిగా కాస్తా ఉండింది ఆకు. అప్పట్లో ఊర్లో అందరూ కలిసి పెరుక్కొని పోతా ఉన్నా కానీ మిగిలిపోతుంది, అంత ఆకు ఉంది. ఇప్పుడు అసలు ఈ మారేడు చెట్టు ఉండడమే గొప్ప విషయం. అందరూ కొట్టేసుకొని చెట్లు అయితే పెరికేస్తున్నారు. ఎక్కడ మారేడు చెట్లు కానీ ఎలక చెట్లు కానీ కనపడట్లే. బయట ఎక్కడో ఉన్నాయి, మన ఊరు సైడ్ అయితే అన్నీ పోతున్నాయి. ఈ చెట్టుకు వచ్చే కాయలు ఇవి మారేడు కాయలు అంటారు వీటిని. చూడండి, సేమ్ నిమ్మకాయలు ఉన్నట్టులా. అంటే ఈ పిందులు ఇవి.
అలా మళ్ళీ రే.
అన్ని పెరిగినట్టు అన్ని ఇట్లా ఆటోలు వేస్తున్నాం. ఇదిగో ఆకులు, కాయలు, కాయలతో కూడా ఉన్నాయి కొమ్మలకి. వీటిని మారేడుకాయలు అంటారు. ఈ పెరికేసి ఇంట్లో వేసుకొని పోవాలి. పిల్లలు కోయడానికి వెళ్తున్నాము. పిల్లలు కోయాలంటే ఫస్ట్ ఏ చెట్లు అంటే ఆ చెట్లలో కోయకూడదు. ఈ విధంగా ముదురు తోట ఉంటుంది కదా, దాంట్లో ఎటు పిల్లలు ఎత్తేస్తారు కాబట్టి పక్కన కొన్ని సైడ్ పిల్లలు వచ్చుంటాయి, అవి కోసుకుంటే ఎవరేమనరు. తోటలోకైతే వెళ్తున్నాము, అంటి తోటలోకి. లైట్ లైట్గా వర్షం పడి ఉన్నది కాబట్టి చూసుకొని నడచాలి, లేకపోతే ఏమన్నా ఉంటాయి కదా దీంట్లో అంటి తోటల్లో. ఇవి చిన్న చిన్న పిల్లలు దేవుడికి పెట్టుకుంటారు. ఇంకా మిగతాటి ఇంటి ముందర గుమ్మానికి కట్టుకుంటారు. ఇది కూడా కొయ్యి తేజ, చిన్నది బాగున్నది ఇది.
ఇంక నాలుగైదు సరిపోతుంది.
ఆడ రెండులా
ఆడ ఎనిమిది సరిపోయినాయి.
ఇది కొయ్యి చాలే, తలా రెండు. మేమైతే పండగ అని చెప్పి ఎంజాయ్ చేద్దామని చెప్పి అంటి పిల్లలు మాడాకులకి అట్ట ఇట్ట శాలల్లో తిరుగుతున్నాము. వీళ్ళు మాత్రం అదే శాలల్లో పని చేసుకుంటూ ఉన్నారు. పండగలే పాడులే పని చేసే వాళ్ళకి.
ఇంక రైతులకి ఇంతకన్నా ఏం పండుగ ఉన్నది? రైతులు చేసి చేసి వ్యాపారస్తులు బోకర్ల ముఖాన పెట్టాలా? చెట్లు పడుతున్నాయి సరే, బొప్పాయి పోయినాయి, ఆ నుంచి మామిడికాయలు పోయినాయి, ప్రతి వస్తువు పోయింది.
కష్టపడే రైతు ఎప్పుడు కష్టపడతానే ఉంటాడు.
కష్టపడుతూనే ఉన్నాడు. బోకర్లు దళారులు వాళ్ళు బాగుపడుతూ ఉన్నారు.
అంటికర్రలు అంటే ఏంటి తెలుసా? ఈ అంటి చెట్టుకు వచ్చాయి చూడు నీళ్ళు, ఆ నీళ్ళు మన చొక్కాలకైనా అనుకో, ఆ మరక ఏం చేసినా కానీ పాదు, అది అట్టే ఉండిపోతుంది మరక. అన్నీ కొట్టినటి అన్నీ ఈ విధంగా ఆటోలో పెట్టుకుంటున్నాము. కొట్టిన ఆకులన్నీ తెచ్చుకొచ్చి మన ఆటోలో వేసుకొని పోతున్నాం. ఎందుకంటే మనం మోయలేం కదా, ఏ నుంచి ఇప్పుడు మోసేది. మనకొక్కరికైతే నాలుగు అయితే సరిపోతాయి. ఇక చుట్టుపక్కల వాళ్ళు ఉంటారు కాబట్టి ఒక పది పైన వేసుకొని పోతున్నాం. తలా ఒక రెండు ఒకటి అటు ఇచ్చు కాబట్టి కొంచెం జామాకులు వేయించుకొని పోదాం. ఎందుకంటే జామాకు కూడా పెడతారు. జామ కాయలు అయితే అవసరం లేదు, ఎందుకంటే పురుగులు ఉన్నాయి. కానీ మన పిందులు పచ్చి అయితే ఏం కాదు, పండు మాయినటి పురుగులు ఉన్నాయి. మనం దేవుడికి పెడతాం కానీ మళ్ళీ మనమే తింటాం కదా, అవి ఎటు పనికి రాకుండా పోతాయి. అదే పచ్చికాయలు అయినాయి అనుకో మనకు పనికొచ్చాయి. కొద్ది వీటిని గన్నేరు అంటారు. ఇది ఒక రకమైన గన్నేరు, వేరే రకాలు కూడా చాలా రకాలు ఉంటాయి. వీటిలో ఇది ఒక రవ్వ ఎరుపు కలర్ పూలు కాసేకి, కొన్ని వైట్ కలర్ ఉంటాయి. బాగానే స్మెల్ వస్తున్నాయి. బా వచ్చాడు వయ్యారి. చూడండి గన్నేరు పూలు అయ్యి. ఈ పూలు చూస్తా ఉంటే ఒక మినీ సైజు బొకే లాగా ఉండలా, సేమ్ చూడ్డానికే బొకే, ఫ్లవర్ బొకే లాగా ఉంది కదా సేమ్. చేలేకైతే పోతున్నాం. బొప్పాయి కాయలు అన్నీ ఇవన్నీ ఒక నాలుగు కాయలు పెరుక్కొని ఆ తర్వాత మనమైతే ఈ కాయని ఇటు అన్నామంటే చాలా ఊడొచ్చేస్తుంది చేతికి. బొప్పాయి కాయ మన కాయలు బాగున్నాయి కాబట్టి డబ్బులు పెట్టి కొనేది లేకుండా ప్రతి ఒక్క ఆకులు కాయలు అన్నీ పెరికేస్తున్నాం. అంతా పల్లెటూరులో ఉండం కాబట్టి భయం లేకుండా ఉంటుంది.
మొగ్గ అంటే మొగ్గ పెరుక్కొని పోయి దీన్ని కూడా వినాయక స్వామికి పెడతారు కాబట్టి దీన్ని కూడా కట్ చేస్తున్నా. తెచ్చిన అంటి చెట్లు వచ్చి మాడాకులు వచ్చి ఇక్కడ అటుపక్క ఒకటి గేట్కి ఇటుపక్క ఒకటి కట్టిన ఇల్లు మాదే. ఇది కాకుండా ఇంకోటి ఉన్నది అటు సైడు రేకుల ఇల్లు, అది చూపిస్తుంది అది కూడా. ఇది వచ్చి మా పక్కింటి వాళ్ళది, మాకు బాబాయ్ అవుతారు. ఈ కారు వాళ్ళదే, ఇల్లు మాదే. ఇక్కడ నుంచి ఇట్లా లోపల పోవాలి. అక్కడ కనిపిస్తుంది కదా అదే మా ఇల్లు. ఇంకొక ఇల్లు రేకుల ఇల్లు సందులో ఉంటుంది ఒకటి. దీనికి కూడా ఈ పక్క ఒకటి ఆ పక్క ఒకటి గేటుకి కట్టిన. ఇవి దేవుడి పటాలు, వినాయక స్వామి, లక్ష్మీదేవి, వెంకటేశ్వర స్వామి, సరస్వతీదేవి, సుబ్రహ్మణ్య స్వామి, ఈశ్వరుడు, అట్టా అన్ని దేవుళ్ళ పటాలు ఉన్నాయి. అన్ని దేవుడి పటాలు, దానికి కింద పక్కన వినాయక స్వామి విగ్రహము. ఆ విగ్రహం దగ్గరనే ద్రాక్ష, ఆపిలు, మారడికాయలు, ఇంకేంటివి దానిమ్మకాయలు, సీనికాయలు, ఇంకొచ్చి పువ్వులు, రెండు అరటి పండ్లు. ఇది వచ్చి మామూలుగా అందరూ పసుపు ముద్దతో చేసిన విగ్రహం అయినా సరిపోతుంది, లేదంటే ఈ విధంగా విగ్రహం బొమ్మ అయినా కొనుక్కోవచ్చు. చాలామంది చేసుకునే స్తోమత లేని వాళ్ళు ఈ విధంగా పసుపు ముద్దతో ఈ మట్టి ముద్దలాగా చిన్నది పిసికి అట్లా చేసి దాంట్లో నాలుగు గరికి పూసలు పెడితే చాలు, అదే విఘ్నేశ్వరుడు అనుకుంటారు, వినాయక స్వామి అనుకుంటారు దాన్నే. ఇవి టెంకాయలు, దేవుడికి కొట్టడానికి రెండు టెంకాయలు. ఇవి వచ్చి పారిజాతం పూలు. ఈ పూలు దేవుడికి పెట్టుకుంటారు, మనుషులైతే పెట్టుకోరు. ఇవి వచ్చి అక్షంతలు. తర్వాత పూజ అయిపోయిన తర్వాత అక్షంతలు చల్లుకుంటే. ఒకప్పట్లో నేనైతే మట్టితో విగ్రహాన్ని అయితే చేసేవాడిని. ఇప్పుడు టైం సరిగ్గా లేక మట్టితో విగ్రహం చేయలే, రెడీమేడ్గా కొనుక్కొచ్చుకున్నాం. పూజ అయితే అయిపోయింది. ఇప్పుడే టెంకాయ కొట్టేసి కర్పూరం వెలిగించి మొత్తం సాంబ్రాణి కడ్డీల వాసనతో గమగమలాడిపోతుంది ఇల్లంతా. పుస్తకాలన్నీ బయట చేసినారు యువతల బుక్స్ అయ్యి. పూజ అయిపోయిన తర్వాత అవన్నీ తీసుకోవాలి. మన ఊర్లో ఇక్కడ గుడి ఉన్నది కదా, గుడి కాడికి వెళ్తున్నా. ఇక్కడ ఎట్లా చేస్తున్నారు పూజ అనేది, ఎందుకంటే మైక్ లేదు, మైక్ కొద్దిగా ఏదో ప్రాబ్లం వచ్చి ఆపేస్తున్నారు. మైక్ లేదురే, మైక్ చెడిపోయిందా?
ఈశ్వరీకం సర్వభూతానాం తామిహోమత్వయేశ్రయం శ్రీగంధాం ధారయామి.
శ్రీగంధాంధారయామి. ఓం మహాగణాధిపతయే నమో నమః. భద్రంగణే విష్ణుమయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాः శ్రీరంగైకైషష్టివాగుండస్తనోభిः యశేమ దేవహితం యదాయుః. స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాः స్వస్తి నః పూషా విశ్వవేదాः స్వస్తి నస్తాక్షోరిష్టనేమిः స్వస్తి నా బృహస్పతిర్దధాతు. ఓం శాంతి శాంతి శాంతిః.
మా ఊర్లో ఉండే జనాలంతా చూడండి, ఎక్కువ మంది వస్తారనుకున్నా కానీ కొంతమంది రాలేకపోయినారు.
సమర్పయామి. బ్రహ్మగణపతయే నమః. పారిజాతపుష్పం పూజం సమర్పయామి.
ఎందుకంటే మైక్ సరిగ్గా పనిచేయకపోవడం వల్ల కొద్దిగా వచ్చినారు.
ఓం జ్ఞానగణపతయే నమః. జలిపత్రం సమర్పయామి.
అసలు అవుతుందా లేదో కూడా తెలియకుండా ఉన్నది పూజ, అందుకనే సైలెంట్గా జరుగుతుంది.
ఓం గణపతయే నమః. దుర్వాయుగ్మం సమర్పయామి. ఓం పాశువ గణపతయే నమః. పాశువ గణపతయే నమః. దుర్వాయుగ్మం సమర్పయామి. ఓం భగవత్వాయ భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యవర్తేన పరశంజయామి. యో నా అమృతమసు అమృతప్రశ్నమతి స్వాహ. సత్యస్కార మహాగణపతయే నమో నమః. మహానైవేద్య సహిత కమలాఫల మహానైవేద్యం పరికల్పయామి. నీరాజనం దర్శయామి. ఏంది ఇది? రాజాధిరాజాయ ప్రశస్య సాహినే నమో వయం వై శ్రవణాయ గౌరవః సవేతావాం కామకామాయ వహ్యం కామై సరో వై శ్రవణాయ దాదో కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. ఆనందకర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. దివ్యరక్షాం ధారయామి. పట్నం తీసుకో. సహనావతో సహనో భునక్తు సహ వీర్యంకరవావహై తేజస్వి నామధేయమస్మావిద్విషావహై. రన్మా ఆహారం తీసుకోండి రండి. ఓం శాంతి శాంతి శాంతి.
స్వామి యూట్యూబ్లో పెడతాను చూడు.
నీళ్ళేనా? యూట్యూబ్లో పెడతానా? పర్లేదు.
వీడియో సరిపోతాయి చూడు, ఉంటాయి. మామ ఇదో లడ్డు ముందు, మళ్ళీ అన్నీ గవర్నమెంట్ మొదలు పెడతారా?
మొత్తానికి మా ఇంట్లో అయితే పూజ అయిపోయింది. అట్లే గుళ్ళో కూడా పూజ అయిపోయింది. పూజ అయిపోయిన తర్వాత కాసేపు కొద్దిగా ప్రసాదం అయితే తినేసి ఆ తర్వాత మనం ఏదన్నా పని ఉంటే వర్క్ ఉంటే అది చూసుకోవాలి. సో వీడియో అయితే ఈ విధంగా జరిగింది. నెక్స్ట్ ఏదైనా ఉంటే ఇంకొక వీడియోలో చెప్తా. ఒకవేళ నేను ఏదైనా పొరపాటు చేస్తుంటే మీరు కింద కామెంట్ చేయండి, ఖచ్చితంగా మర్చిపోకుండా. నేను ఏదైనా పొరపాట్లని కవర్ చేసుకోవడానికి ఉంటుంది అది. ఇంకొక కొత్త వీడియోలో కలుసుకుందాం. ఉంటా అయితే బాయ్ బాయ్.
Kill that.